Top 10 news కి స్వాగతం. నేను మీ పావని. ఆంధ్రప్రదేశ్ పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల కోసం పోలింగ్ బూత్లు మార్చడం సరికాదని వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి అన్నారు. గ్రామాల్లో టీడీపీ నేతలు డబ్బులు పంచుతున్నారు, డబ్బులు ఇచ్చి ఓటర్ స్లిప్పులు తీసుకుంటున్నారు. అయితే ఇలా తీసుకున్న స్లిప్లతో దొంగ ఓట్లు వేసే అవకాశం ఉందని, రిగ్గింగ్ చేసినట్లు సీసీ కెమెరాల్లో కనబడకుండా ప్లాన్ చేశారని, దొంగ ఓట్లు వేయడానికి మనుషులను దించారని, తక్షణమే అందరికీ ఓటర్ స్లిప్లు అందించాలి అని డిమాండ్ చేశారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ వ్యాఖ్యలపై కేంద్రం తీవ్రంగా స్పందించింది. అమెరికా నుంచి ఆయన ప్రేలాపనలు చేయడం సిగ్గుచేటని మండిపడింది. అణుదాడి చేస్తామన్న బెదిరింపులకు భయపడేది లేదని స్పష్టం చేసింది. జాతీయ భద్రత కోసం కఠిన చర్యలు కొనసాగుతాయని హెచ్చరించింది. అమెరికా మద్దతు ఇచ్చినప్పుడల్లా రెచ్చిపోవడం పాక్ ఆర్మీ చీఫ్ అలవాటుగా మారిందని భారత్ విమర్శించింది. మంత్రి కందుల దుర్గేష్ తో భేటీపై నిర్మాత నాగవంశీ క్లారిటీ ఇచ్చారు. సినీ కార్మికుల సమ్మెతో ఈ భేటీకి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. సినీ రంగాన్ని ప్రత్యేక పరిశ్రమగా గుర్తించాలని మంత్రిని కోరినట్లు వెల్లడించారు. త్వరలో సీఎం సిబిఎన్ ను కలిసి సమస్యలు వివరిస్తామని తెలిపారు. రాష్ట్రంలో సినీ పరిశ్రమను అభివృద్ధి చేసే యోచనలో ఉన్నట్లు వెల్లడించారు. చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం pawankalyan ను కూడా కలుస్తామన్నారు. యానిమేషన్ మూవీ మహావతార్ నరసింహ సరికొత్త రికార్డులను సృష్టిస్తోంది. ఈ ఏడాది బాలీవుడ్ లో అత్యధిక వసూళ్ల జాబితాలో అక్షయ్ కుమార్ స్కై ఫోర్స్ 113 కోట్ల రూపాయలు ఉండగా, సల్మాన్ ఖాన్ సికిందర్ సినిమాకి 110 కోట్ల రూపాయలను చిత్రాలను దాటేసి 6వ స్థానంలో నిలిచింది. ఇప్పటి వరకు ఈ చిత్రం హిందీలోనే 126 కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్లు రాబట్టినట్లు సినీ వర్గాలు తెలిపాయి. ప్రపంచవ్యాప్తంగా 200 కోట్ల రూపాయల వసూళ్ల దిశగా పరుగులు పెడుతోంది. తెలంగాణలో తనకి మంత్రి పదవి ఇస్తామని మాట ఇవ్వడం నిజమేనంటూ ప్రజలకు చెప్పినందుకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. తనకు మంత్రి పదవి ముఖ్యం కాదన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ అమలు చేస్తూ అవినీతి రహిత పాలన అందించాలని కోరారు. తెలంగాణ సమాజ ఆకాంక్షలను నెరవేర్చేలా కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ఉండాలని ఆశిస్తున్నానన్నారు. ఆంధ్రప్రదేశ్ లో ఈ నెల 15 నుంచి ప్రారంభమయ్యే ఉచిత బస్సు ప్రయాణం Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express లోనే ఉంటుందని ప్రభుత్వం జీవో ఇచ్చింది. బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్లు ఐడి కార్డు చూపించి ప్రయాణించవచ్చంది. నాన్ స్టాప్ ఇతర రాష్ట్రాలకు వెళ్లే పర్యాటక, super luxury, Saptagiri, Tirumala, ultra deluxe, star liner AC బస్సుల్లో స్కీమ్ వర్తించదని తెలిపింది.
భారత్ లో world cup countdown start. Bharat లో మరో క్రికెట్ సంగ్రామానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. సెప్టెంబర్ 30న మొదలయ్యే మహిళల వన్డే ప్రపంచ కప్ టోర్నీకి మరో 50 రోజులే ఉండటంతో నేడు ఐసీసీ ట్రోఫీ టూర్ ను లాంచ్ చేసింది. ఈ కార్యక్రమంలో ICC chairman Jay Shah, BCCI secretary Saikia, మాజీ స్టార్లు యువరాజ్, మిథాలీ రాజ్, మహిళా క్రికెటర్లు హార్మన్, స్మృతి జమీమా పాల్గొన్నారు. కాగా టోర్నీకి ఆతిథ్యం ఇవ్వనున్న అన్ని నగరాల్లోని ట్రోఫీ టూర్ నిర్వహించనున్నారు. స్వాతంత్రం వచ్చి 75 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ 2022లో భాగంగా కేంద్ర హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని చేపట్టిన విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో మరోసారి పాల్గొనే అవకాశం కల్పిస్తున్నట్లు కేంద్రం వెల్లడించింది. ఈ నెల 13 నుంచి 15వ తేదీ వరకు ప్రతి ఇంటా ప్రజలు జాతీయ జెండాను ఎగరవేసి ఈ ఉద్యమంలో పాల్గొనాలని పిలుపునిచ్చింది. ఇంట్లోని జెండాతో ఫోటోలు, సెల్ఫీలను harghartiranga.com లో అప్లోడ్ చేయాలనుంది. ఢిల్లీలో 8 వారాల్లో వీధి కుక్కల బెడదను నివారించాలని అధికారులు సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇటీవల జరిగిన వీధి కుక్కల దాడులను సుమోటాగా తీసుకొని ఎస్సీ విచారణ చేపట్టింది. ఎవరైనా దీనికి అడ్డు చెబితే కఠిన చర్యలు తీసుకోవాలని సూచించింది. వాటిని జనావాసాలకు దూరంగా తీసుకెళ్లి పర్యవేక్షణతో కూడిన షెల్టర్లను ఏర్పాటు చేయాలని సూచించింది. రేబీస్తో మరణించిన వారిని వెనక్కి తీసుకొస్తారా అని జంతు ప్రేమికులను ప్రశ్నించింది. బిలియనీర్ ఎలాన్ మస్క్ కు చెందిన అమెరికన్ ఎలక్ట్రిక్ కార్ల కంపెనీ టెస్లా భారత్ లో రెండో షోరూమ్ ఓపెనింగ్ కు సిద్ధమైంది. గత నెల 15న ముంబైలో తొలి షోరూమ్ ప్రారంభించిన టెస్లా ఢిల్లీ ఏరోసిటీలో ఇవాళ 2 గంటలకు రెండో స్టోర్ స్టార్ట్ చేయనుంది. షోరూమ్ ముందు మోడల్ వై కార్లను ప్రదర్శించింది. V4 super charging unit ను అందుబాటులోకి తీసుకొచ్చింది. కాగా త్వరలో మరిన్ని సిటీలకు షోరూంలను విస్తరించే అవకాశం ఉంది. ఇది వాళ్ళ top 10 news. మరో top 10 news లో మళ్ళీ కలుద్దాం.